ఓ షేట్, ఒక్కడే రాదు, తొందరపడు.
రాంగ్. ఆగో, రాంగ్ పో. మీరు పోలీసులు చూసినారు వస్తాను కదా.
ఈసారి ఎవరికి వెళ్తారో చూద్దాం. ఇది
ఈసారి ఎవరికి రా.
రాంగ్. ఈ అన్నకి వెళ్తారా? నేను ఇంట్లో
అన్న పెద్దన్న మెల్లనే.
రాంగ్ రాంగ్
అబ్బా వెళ్ళిపో. ఏమో ఏమో చక్కగా పోయి కట్టిపోయి కాదు.
లడ్డు ఆరు తెలుగు రా తంసుదాయిద్దాం.
రాంగ్.
లడ్డుగా అది గుంజులేరని నమ్మరాడు తోపు.
రాంగ్ అన్న.
ఏంటి?
బరాబర్ చెప్తాను కానీ.
ఏ మనకేమవుతుందిరా?
ఇగు ఇగు దిగి.
రా నువ్వు రా ఇడికి, నువ్వు ఆడుతున్నావు గేమ్ వచ్చి చూస్తుందా? రా ఒక్క కాడ. ఏ చూడ, ఆడుతున్నా గేమ్ ఆడుతున్నప్పుడు ఎందుకు రా
రాంగ్.
రాంగ్
చూసుకో. ఆడినప్పుడు చూడు రా, మీకు కూడా చేస్తా గింతే అంటే.
రాంగ్.
ఓ ఒక్కడే కాడ రా. ఆయన కూడా తెలియకాడు.
రాంగ్
అయిపోయినాయి లోపల స్టాప్.
ఇంకా రా.
రాంగ్.
లోపల సాగకపోతే అలాగే తీద్దాం.
రాంగ్ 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 రాంగ్.
వాళ్ళు చూస్తే వాడు.
దుకాణం పెడా.
ఆగరా గేమ్ కానీ టైం పెట్టు రా, లేడీ ఎక్కువ టైం
రాంగ్.
రాంగ్.
అయిపోతుంది. ఏ రే రే టైం అయిపోతుంది రా.
రాంగ్ రాంగ్. ఆగో ఆగో.
అరే కరెక్ట్ చూడు రే, ఎవరు వాళ్ళు ఎట్లా పెడతారు వీళ్ళు. రైటా? వావ్, గెలిచిండా?
ఇగో నీకు చాక్లెట్.
ఏ అయిపోయి ఆగు, తొందరపడక ఇక.
వినాయక వినాయకుని దగ్గర ఇట్లా games పెడతారు మంచిగా.
లోపల పెట్టు, లోపల పెట్టండి ఇక.
ఏ రే రే రా డాన్స్.
ఆట కాలు గుంజకే మనకు.
ఆగు ఆగు ఆగు.
జరుగు వెనుక జరుగు.
ఏం మాట?
దరు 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 దరు.
ఎవరు అల్లుడు? ఏం మాట?
మీరు ఏరా డ్యాన్స్? లైవ్ లైవ్ వస్తుంది.
అయిపోయింది అంతే కాదు.
ఓకే రైట్, ఇది గేమ్.
ఇది పట్టుడాడు
ఏ ఉన్నాను దాని ఏమన్నా
సాగుతాయి.
అందరట డ్యాన్స్ చేయరి
అయ్యో మన కొత్త గేమ్ ఒక్కటే పాట అన్న డాన్స్ చేస్తే నువ్వు ఆడా మొత్తమే ఆడతాను ఆడా
మళ్ళా ఇప్పుడు
ఆడదా అంటే ఎగురు, లేదంటే వీకు అంతే.
ప్యాకెట్లేవి.
Infinix Hot fifty five G.
ఇది నెక్స్ట్ మళ్ళా తర్వాత ఆడదాం,
రారు రారే, సాంగ్ వేసుకొని
ఒక్కటే పాట.
తర్వాత ఈ గేమ్ మళ్ళా.
ఏ బ్యాన్ పెట్టు, చేతులు బ్యాన్ పెట్టు.
చేతులు బ్యాండ్ పెట్టు. ఆ ఎగిరిన వాళ్ళని యాక్సెప్ట్ ఎగిరిన వాళ్ళని పక్క పెట్టు.
కానీ ఇప్పుడు
ఒకటే పాట ఎగిరినాక గేమ్ స్టార్ట్
థామస్ కోయల
అరే నువ్వు ఆడతావా పోతావా?
చేస్తారు.
థర్డ్ గేమ్ నువ్వే రా.
నువ్వేరా, నువ్వు గేమ్ ఆడతావా పోతావా ఇంటికి? ఆడతా ఆడవా?
ఆడవాళ్ళు
ఎందుకు?
రెడీ? ఏ అందరు అరే
ఆడేటోళ్ళు రావాలి ఆయనకి. రారా అల్లుడు రారా. ఇదా
శ్రీకాంత్ మడిపోయా శ్రీకాంత్ అగో శ్రీకాంత్ ఎంజాయ్ అట. చూస్తారు చూస్తారా వాళ్ళు? మీ వాళ్ళు ఎవరన్నా అత్తయ్య అవి వాళ్ళు చూసినా కొద్ది వస్తాయి. ఆగు ఆగు. ఏయ్ లైవ్ లైవ్ ఆగో స్ప్రైట్ తాగుతాడు. ఏ డ్యాన్స్ చేయాలి
ఏ బాన్ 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 అరే రెడీ రా.
తాడు కానీ ఇగో కోరుకుండు.
లడ్డుగా సంపుతున్నాడు.
ఇగో
శ్రీకాంత్ ఎక్కడున్నాడు? శ్రీకాంత్ ఎక్కడున్నాడు? ఆగో ఇలా పెడతాడు మిస్సైలు. లడ్డుగాడు లడ్డుగాడు గెలుచుకున్నాడు ఇవరాగా ప్యాకెట్లు.
నేను కూడా ఆడతా.
అయిపోయింది ఆ గేమ్, మళ్ళీ ఆడతారు కావచ్చు.
అరే క్యాప్టెన్ క్యాప్టెన్ ఆగు, నేను చెప్తాను.
అయ్యో
అరే నువ్వు నేను చెప్తా, నేను చెప్తా.
వాళ్ళిద్దరు క్యాట్
ఈసారి గేమ్ వేరేటిగా పెట్టాలి, గేమ్ వేరేటిగా పెట్టాలి ఈసారి.
నువ్వు ఎందుకు రా తినబోదు? ఇదా
కట్టుతుంటే బర్రె బర్రె
ఏ ఈయన ఈయన
ఇగో, అరే మీరు అందరు ఇటు ఉండరు. ఏ అందరు ఇటు ఆటోలు ఎవరో అందరు ఉండరు.
వాళ్ళిద్దరిని కోరుకోమా, ఇద్దరిని కోరుకోమాను.
ఏ మీరు ఆడుతున్నారు ఇద్దరు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు
రై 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 రై.
ఆటోలు రారు. ఒక్క వాడు సొట్టగాలడు తప్ప వాడు ఎగురమంటే ఎగురదే.
ఒడ్డు ఒడ్డు ఆడియా
అరే అందరు ఉన్నారా? అరే చిల్లర నారా రూపాయి బిల్ల,
ఆడతావా?
మళ్ళీ లేకపోతే
చిల్లర చిల్లర అంటున్నాయా?
రూపాయి బిల్ల.
ఎందుకన్నా ఇగో
అగో మరి కాదే ఆరా మరి అలా ఒకటి గాడి నా గాడి వాడు.
ఇగో ఇగో డిక్కాను, ఇగో ఇది చెప్పు.
ఇగో అరే ఈ రూపాయి
ఏ నాగన్నా చిల్లరా
నేను ఆడతా.
నువ్వు ఆరు కూడా కాలేదు.
చిన్న పిల్లల్ని ఎత్తుకొని అలా డ్యాన్స్ చేయవద్దు అని చెప్పు బ్రో, ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు.
నువ్వు ఆడతావా? అయ్యో ఇట్లా
ఓకే ఓకే బ్రో, చేయకని చెప్తా.
కవర్ పెట్టి ఉన్నది.
చిన్నపిల్లల్ని అట ఎత్తుకొని అట డ్యాన్స్ చేయకని చెప్తాను.
ఏ ఇప్పుడు ముదీరా ముదే
అయ్యో అయ్యో ఎరక జోలు ఉన్నాయి మా ఇంట్లో ఏర్పడుతున్నారు అది.
డ్యాన్స్ అంటే చేయకు. కరెక్టా? నీకు అన్నీ తెలుసు. చిత్తా బొత్తా,
అరే అక్కడ మా సామాను మాయ చేస్తారు కదా అద్దరే.
ఏ నన్ను ఎక్కించుకోరి, నేను ఆడతా టైం పాస్. బొమ్మ
చిత్తా బొత్తా, బొమ్మ
నువ్వు నిన్ను ఆడుకుంటే నేను కొంచెం
బొమ్మ
బొమ్మ అయిందా?
నగ్గింది బ్రో.
ఏమొచ్చింది?
అద్దు బ్రో.
బోర్డు బోర్డు.
బొడుసు వచ్చింది. అంటే నీ బొడుసు నీ బొమ్మ. ఆయన ఎవరు కోరుకోవాలి?
నువ్వే నువ్వే కోరుకో.
నువ్వే కోరుకోవాలి.
నన్ను కోరుకొని ఆడదా?
ఇగో ఇగో లోకయ్య కూడా ఆడతాను, ఈడు ఆడతాను.
ఏ
ఓకే,
రైట్.
పేపర్
నేను కూడా ఆడతా, నేను కూడా ఆడతా. ఆగో చంద్రగారు కూడా ఆడతాడట.
ఏ ఇటు రావాలి, ఇటు లైన్ వాడు వెనక పోవాలి.
ఏ సార్ అవుతుంది అద్దు బాగా.
ఓకే.
ఏ పో పో లోకేషా లోకేష్. ఏ నువ్వు వచ్చింది కోరుకో.
ఏ ఆగరా. ఏ దన్నా దన్నా లైన్ లైన్.
శివ శివ శివ.
మంచిగా పొట్టు పొట్టు పొట్టే
ఏ ఆగు, దూరం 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 దూరం.
ఏ ఆగురా తీరంగా రావద్దా?
ఎగరండి బ్రో, డీజే సౌండ్ పెట్టుకొని. పొట్టు పొట్టు ఎగరండి బ్రో అంటాడు శ్రీకాంత్.
ఏ ఇంకా మనం కూడా
ఇంకా దా
లడ్డు కోరుకో.
సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ do subscribe.
అదే
చిన్నపిల్లలు అందరు గేమ్ ఆడతారు ఇక్కడ చూడండి.
వాడు ఆడే సొట్టగాడు ఆడే కానీ.
అగో ఇవి ఇక వీళ్ళ కొడుకుని ఎత్తుకొని మరీ గేమ్ ఆడిపిస్తాను నేనే.
ఏ మీరు ఆడగా నీకు ఇంత టాపిక్ ఎందుకు?
అయ్యా ఉన్నది కానీ ఇంకా చూడద్దా? ప్లేస్ చూడదు.
చూడు. అరే Sai గారు పక్క పెట్టారు.
ఏ మీరు అంతా కలిసినా ఉంటారు సార్.
ఏ
కలిసి ఉండద్దు, డివైడ్ డివైడ్ కావాలి.
ఏ లడ్డు బాబు కోరుకోరా.
గేమ్ ఆడేటప్పుడు ఎట్లుండాలి, డివైడ్ కావాలి.
కోరుకోరా
వరే ఏ పో అటు.
ఏ మీ గ్యాంగ్ రా, అయ్యి అయ్యిరా.
బ్రో కొంచెం.
ఎంతమంది అయ్యారు మీరు?
నువ్వు నువ్వే నువ్వే కోరుకో.
ఏ అందరు కోరుకోరు ఆగో.
ఇంకా వాళ్ళు ఉన్నారు.
ఇంకా కోరుకోరు, ఇక మంది ఉన్నారుగా, ఇంకా తీసుకోరి.
లడ్డు బాబు
అంటే
అగో లడ్డుగాడు ఉన్నాడు.
ఏడు తెల్ల టీ షర్ట్.
ఏ తెడి షర్ట్ బామ్మ నడు.
ఇలా ఇలా
ఏ రెడీ నడు. లక్కాడు ఒక్కడు మిగిలిపోతాడు. ఏ చిన్న బొమ్మది రారా ఆడుతుందా? ఏ రారా రారా రాజా దా ఇక చెరొక్క దిక్కుంటురా. దా ఏదా దా.
ఇగో
ఏ నువ్వు మీ అన్నగారి బ్యాచ్ నుండు.
శ్రీకాంతే మెసేజ్ పెడతా అండ. ప్రేమ్ కుమార్ మలోజ్ జై జై Ganesha సాంగ్ పెట్టి చేయండి డ్యాన్స్. శ్రీకాంత్ కాదా? శ్రీకాంత్ మడిగా మడిపాడి అదే కంప్లీట్ పూజ.
ఇక నాయ్ మూడు ఎవరు మూడు వెళ్తే వాళ్ళు.
ఎవరో వేరే వాళ్ళు, ఎవరు శ్రీకాంత్ అనేటోళ్ళు ఎవరు మరి.
ఏ ఎవరి గ్యాంగ్ వాళ్ళకే ఉన్నారు.
కుమార్ ముదిరాజ్ ప్రేమ్ కుమార్ మాలవ్జీ జై జై Ganesha సాంగ్ పెట్టి డ్యాన్స్ చేయండి.
ఇదే మీది
ఆ ఓకే ఓకే,
ఒక్కడే ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సాంగ్ పెట్టేట డ్యాన్స్ అంటే వేయండి. ఫస్ట్ గేమ్ అయిపోయినాక,
లైన్
ఆగ ఆగ దిద్దాం.
అగో గేమ్ అయిపోయినాక సాంగ్.
అరే లోకయ్య
మీరు ఎంతమంది ఉన్నారు?
ఒక బలాడు పెట్టు, బలాడు పెట్టారా?
ఒకటి రెండు మూడు ఆరు ఆరుగురు ఉన్నారు మీ దిక్కు. Ganesha నాగరాజు శ్యామల శ్యామల ganesh మనోజ్కి కంప్లీట్ పూజ.
గెలిచిన వాళ్ళకు ఉన్నదిరా, లేకుండా వాళ్ళ తీసేస్తారా? అవి లేవా గొట్టాలు?
మ్మ్హ.
ఆ?
మాకా చూసిన వాళ్ళకి లేవా?
గెలిచిన వాళ్ళకే.
ఒక సిక్స్ ప్యాకెట్ పట్టుకోపో మనకి.
ఇది ఏం చెప్పాను ఇప్పుడు గేమ్?
ఒక్క ఆ, ఈ గేమ్ ఎట్లా? గేమ్ చెప్పు.
ఈ గేమ్ మూడు సార్లు గెలిచిన వాళ్ళకి విన్ను.
ఆ.
రెండు ప్యాకెట్లు వస్తాయి, ఎందుకంటే బ్యాచ్ ఎక్కువ కదా.
రెండు ప్యాకెట్లు బ్యాచ్ ఎక్కువ కావచ్చు.
ఓకే, ఇంటాలారా?
అరే మూడు సార్లు గెలిచిన వాళ్ళకు ప్రైజు రెండు ప్యాకెట్లు వస్తాయి, ఎందుకంటే విరాళం
మూడు సార్లు గెలిచిన వాళ్ళకి
ఏ నువ్వు ఆ గీత
ఎక్కువ.
రెండు ప్యాకెట్లు వస్తాయట. అరే ఇగ్గుర్రా, రెండు ప్యాకెట్లు మంచిగా తినచ్చు.
ఏ సైకిల్ దూరం పెట్టు శివ, సైకిల్ దూరం పెట్టు.
దూరం ఉండరు. సైకిల్ పక్క పెట్టు సైకిల్.
ఏ మనం
అది ఏ మాట అన్- అన్నా నాకు అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నారు నాకు ఇప్పుడు ఉడు ఉడతలు అది తాడిపత్రి పట్టుకొని గుంజుకుంటున్నారు.
అయ్యో అయ్యో ట్రాయల్ ఇది.
కొర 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 ఇగో ఇది ట్రయల్.
ఇది తాడు పట్టుకొని గుంజుడు బ్రో, ఇది గేమ్. ఎవరు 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 ఎక్కువ గుంజితే వాళ్ళు, ఎవరు ఓడిపోయిన వాళ్ళు వాళ్ళకి డ్యాన్స్ చేయన్నట.
ఏ వాడిని ఎత్తుకోరు, ఎత్తుకో వాడిని.
నవ్వగా
చూడండి బ్రో, ఇగో ఇట్లా తాడికి కూడా అన్నట్టు. వీళ్ళు ఒక బ్యాచ్, వాళ్ళు ఒక బ్యాచ్. ఆగో వాళ్ళు ఓడిపోయారు. ఓ ఓడిపోయారు వీళ్ళు, ఈ టీం ఓడిపోయింది.
ఏ అట్లా అట్లా కాదు, అది ఏమో ట్రాయల్ అట్లా ఇచ్చుకోవచ్చు.
అరే ట్రయల్
ఎవరికి ఏ లడ్డుగా ఇద్దరు ఒకసారి పట్టుబట్టి
ఐలాండ్ రాజు జై అక్కు సీను, ఇగో జై అక్కు సీను. ఇగో తమ్ముడు
రెడీ.
మళ్ళీ అరే తెలియస్తారు తెలియస్తారు తెలియస్తారు.
రాజు, ఐలాండ్ రాజు. ఇగో చూడు గేమ్, మన వాళ్ళు గేమ్ ఆడతారు. ఇదొక బ్యాచ్, ఇగో ఇదొక బ్యాచ్.
ఏ సెంటర్ కూడా
ఇగో సెంటర్ సీనన్న సైడ్ చేస్తాను సెంటర్.
కొంచెం ఇటు రాని, ఇటు రాని, తాడు కొద్ది ఇటు రాని. వన్ టూ
ఆగో ఆ ప్యాకెట్లు తీసుకొస్తాను. ఇగో ఓ అయ్యా అయ్యే
ఒకటి వన్ వన్
వాళ్ళు విన్న ఇల్లు,
ఒకటే
వన్ వన్
విన్న ఇల్లు కాబట్టి ఆగో ఎట్లా కొడతాలో చూడుర్రి.
వచ్చింది బ్యాచ్ ఒకటే,
దిగా పట్టుకుందా
వచ్చింది బ్యాచ్ ఒకటే.
జై అక్కు అక్కు నాగేష్, జై అక్కు నాగేష్. ఇగో అక్కు నాగేష్, ఐలాండ్ రాజు, ఐలాండ్ రాజు.
రాని రా,
హైదరాబాద్ కదా.
ఓ ఓకే
ఇటు జరుగు, ఇటు రాని,
నన్ను ఎక్కుతా నేను.
అది చూసినావా?
ఇంకోది ఇటు రాని.
రెడీ.
ఆగో ఇగ్గురి ఆగో.
ఏ జారుతాను లడ్డుగానే
గీత కట్టినా కూడా పట్టుబట్టచ్చు. రెండే
ఈత ఇక్కడ దాటముందు స్టార్ట్.
చలో చలో గెలిచినందుకు ఒక మంచి సాంగ్ కొని ఎగిరి ఎగిరిపో అన్న.
ఇగో ఈత ఇక్కడ నీ నీరు ఇటు దాటినా అంటే మొదటి దాటితే ఓడిపోయినాడు.
బుర్రతావు
ఇప్పుడు వీళ్ళు మూడు సార్లు గెలవలేదా?
రెండు అయినాయి.
రెండు సార్లు గెలిచి ఇంకోసారి గెలిస్తే రెండు ప్యాకెట్లు వస్తాయి మీకు.
అరే మీరు ఇప్పటికైనా నీళ్ళు ఆగవుతారు.
ఇగో ఈ రెండు ప్యాకెట్లు వస్తాయి.
ఒక్క కాడు దాకా రావచ్చు గీత ఇట్లా పెట్టుకోవచ్చు.
ఇది మధ్యనే జారుతుంది.
అరే ఇప్పటికైనా ఇచ్చపోతుంది మనం పోతుంది.
అరే ఇది మూడోది.
అరే గెలుసు లడ్డు మంచి గుర్రా ఈసారి మంచి గుర్రి, మీరే
ఏ బ్యాచ్ దింపు, ఇటు ఎక్కువ అటు పంపున్నా.
ఆగు ఆగు, అట్లా అట్లా ఇగో ఈ తాడు
గెలుస్తారు కానీ.
ఇగో ఏ తాడు తిరుగు, అరుగు నాకు మరి మీద నీళ్ళు వాళ్ళకి గట్టి ఉన్నది గదే. అందుకే రెండు గెలిచారు కాబట్టి ఆప్షన్ ఇస్తాను.
ఆ, అదే రివర్స్ గారి అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు.
ఆగు ఆగు
ఇంకా రాని
ఓకే,
ఆ, ఆ,
కొంచెం ఎక్కడ కొంచెం ఆగరు.
ఎత్తేస్తాను.
మధ్యలో
టూ త్రీ స్టార్ట్.
లడ్డు ఇగ్గురా ఇగ్గురా లడ్డు ఇగ్గురా, ఏ ఇగ్గుర్రా ఇగ్గురి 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 ఇగ్గురి, ఇగ్గాలే ఇగ్గాలే. ఓ ఇది అటు పడతారు అటు పడతారు.
మూడు ఏ సాంగ్
మూడు సార్లు వాళ్ళే విల్లేదు, మూడు సార్లు మీరే విన్ను.
పాడ పెట్టరా, పాడ పెట్ట.
రెండు ప్యాకెట్లా? రెండు ప్యాకెట్లు వచ్చినాయి వాళ్ళకు.
రెండు వస్తాను.
ఒక ప్యాకెట్ నాకు ఈరి,
గిల్లుడు గెలిచిన రెండు ఓడిపోయినా ఒకటి అని.
ఇప్పుడు అట్లా ఎగరదా ఫస్ట్?
ఇక ఫస్ట్ ఒక పాట ఎగురురా, ఎగిరిన వాళ్ళు వాళ్ళు ఓడిపోయినా అనుకున్నా ఉంటారు.
చెరొక ప్యాకెట్ రా మీకు.
ఏం పాడరా?
ఏం పాడా?
అరే నువ్వు కూర్చుంటానే, నువ్వు వాడవా?
ఏ ఎవరు ఓడిపోయినా ఆడవాడు.
పాడ
ఏ నీకెందుకు ఇస్తారా?
ఇలా గణేష్ చూడరు ఎంత మంచిగా ఉన్నదో గణేష్. చిన్న గణపతి, చిన్నగా ఉన్నా కూడా మంచిగా ఉంది.
నలభై ఏ వీడు గెలిచిన
తమ్ముడు తెలుసు కదా, సౌండ్ పెట్టి కిమ్మని గుద్దుతే
లడ్డన్న గ్యాంగ్ ఓడిపోయింది బ్రో. ఏ లడ్డుగో ఓడిపోయిలా వీళ్ళు? మీరు ఓడిపోయిలా?
గెలిచింది గెలిచింది.
మీరు గెలిచిన వాళ్ళు. ఆ ఓడిపోయిన లేరి పోయిళ్ళు. లడ్డన్న గ్యాంగ్, లడ్డన్న గ్యాంగ్ తాడు గుంజుడట. ఆ ఎవరు ఎక్కువ ఎవరికి గుంజితే వాళ్ళు కింద పడతారు, వాళ్ళకి విన్నట. ప్యాకెట్లు తెచ్చిండు, చిప్స్ ప్యాకెట్లు. లడ్డన్న గ్యాంగ్ ఓడిపోయిందిగా బ్రో. లడ్డన్న గ్యాంగ్ గెలిచింది. అరే నువ్వు నువ్వు గెలిచినావారా? గెలిచింది.
ఓకే ఓకే
అమ్మా చెల్లెలు
జై అక్కు సీనాట, జై అక్కు సీను కామెంట్ వస్తుంది నీకు.
జై అక్కుసి నాకు. ఇదే ఒకటి
ఏ
ప్యాకెట్లు అందరికి ఇస్తా.
అక్కున వేసినట వంగబెట్టి ముడ్డి మీద ఇప్పించాను.
I want Venkati song, song Venkati song Island Raju. I want Venkati song Venkata. ఆహా
లొల్లి పెట్టుకున్న తెస్తా చాకుల డబ్బా నాలుగు వచ్చేది ఐదు వచ్చేది.
అమ్మో ఇక వీళ్ళిద్దరు చూడరు ఇక.
మంది ఉండే అప్పుడు జాగ్రత్త వేరు.
ఏందిరా పిల్లలు ఏకంత రికార్డ్ అవుతుంది అలా వాయిస్.
చూద్దాం, కామెంట్లు చూద్దాం, కామెంట్లు చూద్దాం, కామెంట్లు చూద్దాం అంటాను.
ఏ ఓడిపోయినా ఒకటి ఇవ్వపోయినారా? ఏ
రెడ్ కలర్ టీ షర్ట్ అనే మస్తు ఎగురు ఎగురుతుంది. మొత్తం జోరుగా ఉన్నాడు కదా బ్రో. ఆ జోరు తొట్టి లండ లడ్డన్న గ్యాంగ్ విన్నర్ విన్నర్ అయింది కదా. అవునవును విన్నర్. ఇగో లడ్డన్న గ్యాంగ్. నువ్వు విన్ అయినావా? మీరందరు విన్ అయిందా? వాళ్ళేరి వీళ్ళు ఓడిపోయిల్లా? వాళ్ళు వేలు కదా. తిను నువ్వు నువ్వు తినడానికి వచ్చినావు గారా? చిప్స్ ప్యాకెట్ ఇచ్చిలానే వచ్చినావుగా? చిప్స్ ప్యాకెట్ ఇత్తాలనే వచ్చినావుగా? లంగావాడు ఎప్పుడు చిప్సే దుకాణంలో దుకాణంలో ఎప్పుడు దుకాణంలో తింటాడు.
పోతేదిరా ఉన్నోళ్ళే బొమ్మ.
ఇవేడియానా? రెడ్ కలర్ టీ షర్ట్ అనే మస్తు ఎగురుతుంది. మొత్తం జోరుగా ఉన్నాడు కదా బ్రో. ఆ జోరు తొట్టి లడ్డన్న గ్యాంగ్. ఫ్లెక్సీ చూసినావా అన్న? ఆ ఫోటో చేయడానికి వాడు ఎంత తనలాడబడ్డాడు తెలుసా? ఫ్లెక్సీ మస్తు ఇబ్బంది అయింది ఆ ఎడిటింగ్ చేయడానికి. ఐలాండ్ రాజు వచ్చిండు, ఎవరో శ్రీకాంత్ అట, I want Venkat song అట ఐలాండ్ రాజు.
అందుకే
కాదు వెంకటేష్ అనే సాంగ్ వస్తుంది చూడు, కొత్త ట్రెండ్. ఓ పిల్ల వెంకటేష్, ఓ పిల్ల వెంకటేష్ అట సాంగ్ అయ్యి ఐలాండ్ రాజుకి.
బుల్లుడితో ఒలి పెడతారు పాటకు.
లోకేష్
రారా క్యాప్టెన్ క్యాప్టెన్
ఏ లోకేష్
లైవే, నీ ఇష్టం.
క్యాప్టెన్ ఎవరెవరు?
షేర్ చేయవాలి కన్నా వాళ్ళు చూస్తారు.
ఏం పాట నాట?
ఓ I want Venkat song,
అందరు ఇటు ఉండరు.
ఏం పాట?
అది ఓ పిల్ల వెంకటేష్ పాట రాలే. ఓ పిల్ల వెంకటి, ఓ పిల్ల వెంకటి, వెంకటి అని కూడా వస్తుంది సాంగ్. అన్న మీది ఏ ఊరు అన్న? మాది మహమ్మదాపూర్, మహమ్మదాపూర్ బ్రో.
ఇటు ఉండు.
ఇక గణేశం దగ్గర ఇట్లా
బొమ్మ కొడతా.
Infinix Hot fifty five G with
Ganesh దగ్గర ఇట్లా games ఆడిపిస్తారు అనమాట పిల్లలకు. కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుందని games అయితే ఆడిపిస్తారు. చూడండి, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ కలిసిమెలిసి ఆడుకుంటారు అనమాట.
గంతే చేయగి అరే
మా ఊరు Mohammadapur village bro, Siddipet district, Husnabad mandal, Mohammadapur అనే గ్రామం మాది.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఫస్ట్ టైం చూస్తున్నావు bro, thank you thank you so much bro, thank you your supporting. చూడండి డ్యాన్స్ చేస్తారట వీళ్ళు, ఎట్లా చేస్తారో చూద్దాం.
ఏ అక్కడ వీడు బాగా త్యాగం చేస్తాను రా.
మన వాళ్ళ ఛార్జింగ్ ట్వెల్వ్ ఎక్స్ ట్వెల్వ్ అవుతున్నది. పవర్ బూస్ట్
కమాన్ ఉన్నది.
లోకేష్ గారు పొట్టలు తినలేనా? ఏ పొట్ల ఇక్కడ
ఏమో ఏం పోతుంది తింటాడు వీడు. ఎవరు కాన్ఫిడెంట్ వాళ్ళకి ఇద్దరు మనుషులు ఎక్స్ట్రా ఇచ్చిండు.
ఆగు ఆనే చూడు ఎట్లా ఎగురుతారు ఇక డ్యాన్స్. ఆహా మళ్ళీ గేమ్ స్టార్టా?
అంటే ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు ఎక్కువనా?
మళ్ళీ అయితే గేమ్ స్టార్ట్ అయింది.
వీళ్ళు కాన్ఫిడెన్స్
ఇవరాక గెలిచిల్లు వాళ్ళు.
కాదు ఇక్కడ చెప్పురా, కాన్ఫిడెన్స్ తోటి ఇద్దరు మనుషులు ఎక్కించినాడు.
బరాబర్ బరాబర్.
ఇటొక్కలు అటొక్కలు ఉండాలి, ఇటొక్కలు అటొక్కలు.
ఒకడు పెద్దోడు దిక్కు, చిన్నోడు దిక్కు, అటు అటు ఏమన్నాడు వాడు వాడి పిక్చర్ వాడికి దాకా.
Please do subscribe.
Okay, ఇగో రాయాల ఖర్చు
Wow, yeah eight lakhs అయితే వచ్చేసినాయి. Thank you your supporting.
ఇది గ్యాంగ్ ఎక్కున్నారు.
ఇట్నే సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోలు తీస్తా. Ganesh వీడియోలు అయితే వస్తాయి మన ఛానల్లో. చూడండి చూడండి గేమ్ అయితే స్టార్ట్ అయింది. అటే అటే పోతాడు.
రెండు గెలిచినాక ఒక మార్చుడే ఉంటది కానీ
నైన్ ల్యాక్స్ అయితే కంప్లీట్ అయినాయి. Thank you thank you so much. Fifty lakhs అయితే టార్గెట్ అయితే అనుకుంటా, టార్గెట్ ఫిఫ్టీ ల్యాక్స్ అయితే క్రాస్ కావాలనుకుంటానా.
ఒకటొకటి
వీళ్ళు అయితే వీళ్ళు ఫస్ట్ ఇప్పుడైతే ఓడిపోయారు అనమాట. మళ్ళీ మళ్ళీ అయితే స్టార్ట్ అవుతుంది గేమ్. సునీత సునీత
ఎంత దూరం ఉందా? రాగా ఎంత దూరం ఉందా? నేను ఎక్కడ ఉన్నా వాళ్ళు ఎక్కడ ఉన్నారు? కొంచెం కొంచెం కొంచెం.
సునీత సునీత చూడండి గేమ్ స్టార్ట్ అయింది.
ఏ ఆగురా. One two three start.
Start.
ఏయ్ ఏయ్ కిందరే.
వాళ్ళు ఎట్లా ఎక్కుతారు చూడండి వాళ్ళు. రెక్క కింద పడతాడు.
ఒకసారి తిరిగిరే రాచి తిరిగిరే రాచి తిరిగాలి.
మన్ను మనకు అంతే.
ఓడిపోయిన వాళ్ళు ఈసారి గెలవాలి. వెంకటేష్ ఓ పిల్ల వెంకటేష్ సాంగ్ పెట్టుకొని ఎగరాలి. ఓ ఓకే బ్రో, ఈసారి ఆపోజిట్ వెళ్ళి వా ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళు అటు వెళ్ళి అటు సైడ్ వాళ్ళు ఇటు వచ్చిళ్ళు.
అందుకే మారుతున్నాం.
చూడండి నైన్ ల్యాక్స్ అయితే కంప్లీట్ అయినాయి.
అదే
Thank you so much. Please do subscribe. Thank you, please support me.
one
ఆగో వా ఇగ్గురి ఇగ్గురి ఇగ్గు ఇగ్గు. వాడు అల్లకే పెట్టావు. ఇగ్గు అగో ఇగ్గురా ఇగ్గు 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 తమ్ముడు. వాడు కింద పడ్డారు.
ఏ గెలిచిన ఎవర్రా?
ఆ, ఒక పాడే పాడ పాడేరా. అరే బాబుజీ పాడేరా,
పాట అట పాట అయిపోయి ఓడిపోయిన వాళ్ళు ఈసారి గెలవాలి.
ఏ పాడేరా, ఎన్నో నలుగురురా
Personal loan from Money with hundred percent transparency, no surprise.
hello,
అంటే కాదు నా దగ్గర పోవాలి కానీ
నాకేమెరక, నేను ఉండు మనలే మీ వాడిని.
ఎక్కడ పెడతారా?
నీ ఇన్నే ఉన్నా, లైవ్ పెట్టినా, లైవ్ చూస్తానవా? ఆహా, నీ ఫోన్లో వస్తా చూడు వీళ్ళు ఏం చేస్తాలో. నేను పంపుతానా నీకు చూడు. మన లడ్డన్న ఏ గ్యాంగ్ పోతే ఆ గ్యాంగ్ గెలవాల్సిందే, గెలుస్తుంది. లడ్డన్న ఎటు పోతే అటే పది ల్యాక్స్ టచ్ చేసినాయి. Thank you thank you thank you so much supporting.
ఏ మళ్ళీ ఏమైందిరా?
ఇట్లా మంచిగా Ganesh ఇట్లా Ganesh ఇట్లా Ganesh దగ్గర మంచిగా ఇట్లా games అయితే ఆడిపిస్తారు, ఆడి ఆడుకుంటారు చూడండి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ, చిన్న పెద్ద అని లేకుండా అందరు games అయితే ఆడుకుంటారు. సాంగ్ పెట్టుకొని మా గేమ్ ఆడతారు. ఎంజాయ్మెంట్ అన్నట్టు, ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇట్లా గేమ్ పూజ అయిపోయినాక games అయితే ఆడతారు. ఛార్జింగ్ ఎంత ఉన్నది మన వల్ల? లెవెన్ ఉన్నది. మన లడ్డన్న ఏ గ్యాంగ్ పోతే ఆ గ్యాంగ్ గెలవాల్సిందే. చూడ గేమ్ అయితే ఆడతారు ఈసారి వీళ్ళు. ఫోర్టీన్ మెంబర్స్ అయితే మన లైవ్ చూస్తున్నారు అనమాట. Thank you thank you so much. Ten lakhs అయితే కొట్టేసిళ్ళు. ఇంకా మోర్ దెన్ మోర్ ల్యాక్స్ అయితే కొట్టేసేయాలి. ఫిఫ్టీ ల్యాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మన లడ్డన గ్యాంగ్, లడ్డన గ్యాంగ్ అక్కడ ఉన్నది. లడ్డన లడ్డన్న ఎటుంటే అటు గెలవాలి, వాళ్ళందరూ గెలుస్తారు. Laddu laddu laddu
D J D J Srinu Ramnagar. S K D J Sounds from Peravali, D J Siva and D J Kishore.
ఆగో
Contact number nine four nine zero three one five nine.
Laddu గడాగో. ఈసారి వాళ్ళు గెలిచిళ్ళు. కరెక్ట్ ఇగ్గలే మీరు.
D J Kishore.
ఆ? ఏ, దిగు దిగు దిగుతావా?
Please do subscribe. Subscribe చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Please do subscribe. Srikanth మన లడ్డు కింద పడ్డాడు కదా బ్రో. శ్రీకాంత్ శ్రీకాంత్ ఎవరు వీళ్ళు? శ్రీకాంత్ బ్రో మీకు మీరు నాకు తెలుసా? చూడండి స్టార్ట్ అయింది, గేమ్ స్టార్ట్ అయింది. అగో లడ్డుగా, అగో చూడండి వాళ్ళు ఎట్టు ఎక్కుతాలో. ఇగో వీళ్ళు, అగో అగో చూడండి చూడండి విజయ్ రమేష్ లైవ్లోకి అయితే వచ్చేసిండు. విజయ్ రమేష్, విజయ్ రమేష్ ఒక ప్యాకెట్ తేరా.
ఎటు నువ్వు తినేస్తా మరి తిను.
ఇక్కడ కూర్చుంటా ఇక.
ఇంట్లో ఇంట్లో తోలుతా మరి, ఇంట్లో తోలు తలుపేస్తా మరి. నువ్వు నాకు అద్దుకో మరి, నువ్వు నాకు అద్దు. లాస్ట్ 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 లాస్ట్
మా లడ్డు కింద పడ్డా. ఎవర్రా శ్రీకాంత్ ఎవరు? ఏమో నాకు తెలియదు.
లాస్ట్ పెట్టు. అయిపోయింది అయిపోయింది.
మా పొట్టాయి మా పొట్టాయి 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 పొట్టాయి
మరి పొట్ల తింటావా? పొట్ల ఇస్తావా? తింటావా? పొట్ల ఇస్తావా?
చందు ప్యాకెట్ తిందాం, ఆకలి అవుతుంది. ఉన్నాయా? మరి అన్ని తిన్నారు, అన్ని తిన్నారు ప్యాకెట్లు అయితే. అరే నాకోటి ఇయ్యరారా? అరే కొన్ని అన్ని ఇయ్యరారు, మిమ్మల్ని వీడియో తీస్తలేనా?
నీకు లాస్ట్ పైసలు ఇస్తాం బ్రో, ఐదు వందలు.
నువ్వా రూపాయి ఇయ్యగా ఐదు వందలు ఇస్తావా? ఇక నువ్వు ఆ దారి తిందాం దారా, మన ఇద్దరం తిందాం దారా. ఏంటి రవి ఇలా ఏమున్నాయి?
ఏంటి నీకు లాస్ట్ పైసలు ఇస్తాం బ్రో, ఐదు వందలు.
చందు ప్యాకెట్ తిందాం, ఆకలి అవుతుంది. ఉన్నాయా? మరి అన్ని తిన్నారు, అన్ని తిన్నారు ప్యాకెట్లు అయితే. అరే నాకోటి ఇయ్యరారా? అరే కొన్ని అన్ని ఇయ్యరారు, మిమ్మల్ని వీడియో తీస్తలేనా? నువ్వా రూపాయి ఇయ్యగా ఐదు వందలు ఇస్తావా? ఇక నువ్వు ఆ దారి తిందాం దారా, మన ఇద్దరం తిందాం దారా. ఏంటి రవి ఇలా ఏమున్నాయి?
ఏంటి తెచ్చిరా?
ఆగరా ఇస్తా.
ఇక కలర్ అంటే అయిపోతుంది అయిపోయి టైం అయిపోయింది, టైం బాగానే
చాలు. మొదలు పెట్టాలి.
నువ్వు రాడు.
మళ్ళా రారా.
వంకుర్తు కూడా అయితే ఇక
ఏమైతుంది? చెప్పు, ఏమైతుంది?
మొట్టు కొట్టు పోసిర్రు.
ఏమైతుంది రా? నువ్వు రాదే.
బాగా ఇంకొక పెట్టుకుంటే దెబ్బలు తాకి. గేమ్ ఆడతారు నేను వంగుడు దుంగి ఆడతాడు, వంగుడు దుంగి ఆడితే ఒక్కొక్కటి మూతులు ముక్కులు అదే అవుతుంది.
వంగుడు కూడా ఆడితే కింద పడతారు.
అన్నం. అరే రేపు మళ్ళీ ఏడు గంటల వరకు ఈడ ఉండుర్రి రేపు.
వీళ్ళ వినాయకుడు చూడుర్రి,
కొట్లాడేరా
ఆయన మూతి ముక్క పడితే నీకు అకౌంట్ ఈ ఇక్కడ రక్తాభిషేకం అవుతుంది.
డెకరేషన్ చూడుర్రి ఎంత మంచిగా ఉందో.
బంగారు దారి కూడా ఇంకో చెప్తాడు అయిపోయింది.
మాకు ఇదే ఒకటే మరి నేనే తింటున్నా.
ఒక కొట్లాడి దొంగలు పడరు.
తినాలా?
చిన్న దొంగలు చెప్పారా?
Ten thousand views people watching your short.
రేపా? రేపు రేపు పెడతా.
Infinix Hot fifty five G. Sale starts ninth September only on Flipkart.
यार इंडिया कितना आगे बढ़ रहा है नहीं? पर इन्वेस्ट कहाँ करूं? इंडेक्स म्यूचुअल फंड से शुरू कर, इंडिया बढ़ेगा, सेंसेक्स उठेगा और साथ में तेरा इन्वेस्टमेंट।
డెకరేషన్ చూడండి. పోదామా?
ఏ మీరేరా
లైవ్ వస్తుంది.
లైవ్లో నడుతుందా?
అగో ఎంతమంది చూసిలో చూడు, ఇగో
అమ్మ గత రారా.
మెసేజ్ పెడతాను.
అంతేరా.
ఇదేంది ఐలాండ్ రాదు కాడు, ఐలాండ్ రాదు. అగో లడ్డన గ్యాంగ్ ఓడిపోయింది అట. అగో మంది ఆరుగురు చూస్తాను.
అదే నన్ను తీయవారా?
నిన్ను అప్లోడ్ చేయబడితే
YouTube channel
Sai For You Vlogs అని ఉంటుంది.
ఇప్పుడు పెట్టు.
వస్తుంది. పోందా.